ఇఫ్తార్ విందులో పాల్గొన్న కాకర్ల. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలం తోటల చెరువుపల్లి గ్రామంలో ఆదివారం మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ నాయుడు ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందులో ఉదయగిరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పాల్గొన్నారు. అనంతరం మౌలాలి సయ్యద్ హజరత్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇఫ్తార్ విందు అనంతరం బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, సూపర్ 6 పథకాలపై వివరిస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మండలంలోని అన్ని పంచాయతీల నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమంలో ఆయనతో మాట్లాడారు.
అన్నని గెలిపించుకోవాలి.
వాళ్ళు కొంతమంది మీ ఓటు ఇంటికి తీసుకొచ్చి ఇంటికి వేస్తామని చెప్తారు, మీ పేరు రాసుకొని. వాళ్ళు కొట్టమంటారు, ఆడ ఈడ నొక్కమంటారు.
మదన్న.
ఆ? లేరు.